మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. కొత్తగా కరీంనగర్ మున్సిపాలిటీలో ఆరు గ్రామాలని విలీనం చేయడం జరిగింది. దీనివల్ల డివిజన్ల సంఖ్య అనేది పెరుగుతూ ఉంది. సో ఇప్పుడు అరవై ఉండే డివిజన్లు ఇప్పుడు అరవై ఆరుకి రావడం జరిగింది. అయితే ఈ గత వారం రోజుల నుంచి డీలిమిటేషన్, డివిజన్ల డీలిమిటేషన్ ప్రక్రియలో అవకతవకలు జరుగుతున్నాయంటూ కూడా ప్రతిపక్షాలన్నీ కూడా తీవ్ర ఆరోపణలు చేస్తున్నాయి. ఇప్పుడు ఈ విషయం కరీంనగర్ అంతా కూడా హాట్ టాపిక్గా మారింది, విభజనల డీలిమిటేషన్. అయితే ఈ విభజనల డీలిమిటేషన్లో అవకతవకలు ఉన్నాయి. సో మున్సిపాలిటీలో కానివ్వండి, కలెక్టర్ మేడం కూడా కానివ్వండి, మీకేమన్నా అభ్యంతరాలు ఉంటే పలానా తేదీ వరకు మీ అభ్యంతరాలన్నీ తెలియజేయండి. ప్రజలు కానీ, రాజకీయ నాయకులు కానీ, మేధావులు కానీ ఎవరైనా డీలిమిటేషన్లో ఏం అభ్యంతరాలు ఉన్నా కూడా రేపటి వరకు ఛాన్స్ ఉంది, మీకు ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా తెలియజేయచ్చు అంటూ కూడా చెప్పడం జరిగింది. సో ప్రతిపక్షాలు అయితే ప్రధానంగా ఆరోపిస్తున్నాయి, దీంట్లో అవకతవకలు జరిగాయి, ఓట్ల సంఖ్య కూడా పెరిగింది, ఒకే హౌస్ నెంబర్కి ఎక్కువ ఓట్స్ వచ్చాయి, ఇలా రకరకాల విషయాల్లో ఇబ్బంది అవుతుంది అంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఈ విషయాలు ఏంటి అనే విషయాలన్నింటి కూడా చూద్దాం. కొత్తగా కరీంనగర్ మున్సిపాలిటీలో ఆరు గ్రామాలను విలీనం చేయాల్సి వచ్చింది. దీంతో డివిజన్ల సంఖ్య అరవై నుండి అరవై ఆరుకు పెరిగింది. అయితే ఈ డివిజన్ల డీలిమిటేషన్లో చాలా అవకతవకలు జరిగాయంటూ కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. మరి ప్రస్తుతం మనతో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. మరి సార్ మాటల్లో కూడా విందాం అసలు ఏంటి అనే విషయాలు. సార్ నమస్తే.
ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ మాటలు ఎట్లా ఉన్నాయంటే దయ్యాలు వేదాలు మళ్ళించినట్టున్నాయి. గతంలో వీళ్ళ హాయంలో యాభై డివిజన్లు అరవై డివిజన్లుగా ఏర్పడినప్పుడు వీళ్ళే ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నటువంటి డీలిమిటేషన్లో ఇష్టారాజ్యంగా ఒక్క డివిజన్కు సంబంధించి ఆరు ఏడు హౌస్ నెంబర్లకు సంబంధించిన సీరియళ్ళు, అదేవిధంగా ఒక్క రోడ్డు నాలుగు డివిజన్లకు చెందే విధంగా వాళ్ళకి కావాల్సిన రిజర్వేషన్ కావాలనుకున్నప్పుడు దాన్ని అర్ధచంద్రాకారంలో తీసుకోపోయినటువంటి పరిస్థితి నుంచి ఇలా వాళ్ళే మాట్లాడితే ఇలా దయ్యాలు వేదాలు మాట్లాడినట్టుంది. మేము ఎక్కడ కూడా అరవై ఆరు డివిజన్లకు సంబంధించిన డీలిమిటేషన్లో మేము జోక్యం చేసుకోవద్దు, అది అధికారులకు సంబంధించి వదిలేయాలి. వాళ్ళకు ఒక స్వేచ్ఛనిచ్చినట్టయితే దానిలో మన రాజకీయ జోక్యం లేకపోతే ఆ డివిజన్లకు సంబంధించినటువంటి ఏ డివిజన్కి ఆ డివిజన్ రేపు పరిపాలన మరి సౌ సౌ సౌఖ్యంగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము దానిలో జోక్యం చేసుకుంటాం. కానీ వాళ్ళు ఇవాళ కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టు ఏదో జరిగింది, ఇంకొకరి కోసం చేస్తుండ్రు, రెండు వేల ఐదులో వాళ్ళు వీళ్ళు కలిసి అని రకరకాలుగా ఇలా బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీనిలో వాస్తవం లేదు. నిజంగానే వాళ్ళకి ఏమైనా కావాలనిపించినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు ఖచ్చితంగా ఇలా అధికారులు దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన అభ్యంతరాలు కానీ తీసుకుంటారు. దాని నిజంగానే ఆ అభ్యంతరం కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళే దాన్ని సరి చేసే అవకాశం ఉంటుంది. అంతేగాని నిజంగా వాళ్ళకి ఏమైనా అభ్యంతరం ఉంటే ఇవ్వకుండా వాటికనే ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తే కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాను.
ఇంకో విషయం సార్, ఓట్ల విషయంలో కూడా చాలా అవకతవకలు జరిగాయి. చాలా ఓట్ల ఇప్పుడు ఎక్కువ సంఖ్యలో ఓట్లు తీసుకొచ్చారు. ఒక హౌస్ నెంబర్కి ఎక్కువ ఓట్లు ఉన్నాయని మళ్ళీ నిన్న ఆరోపించడం జరిగింది వాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు రోడ్ల విషయంలో కదా, ఒక్కో డివిజన్కి ఆ రోడ్డు మూడు డివిజన్లకు వస్తూ ఉంటే ఏ కార్పొరేటర్ని మేము మీట్ అవ్వాలి, అదేవిధంగా శానిటైజర్కి సంబంధించి మున్సిపల్ సిబ్బందిని కూడా మేము ఎవరిని పిలవాలి అట్లా అయితే అంటూ కూడా నిన్న వాళ్ళు ఆరోపించడం జరిగింది. ఏంటి సార్ అసలు దానికి ఏముంది?
ఇది అంతా కూడా గతంలో వాళ్ళు చేసిన పని, అది దాన్ని మళ్ళీ వీళ్ళు రిపీట్ చేస్తూ ఉన్నారు. గతంలోనే ఒక రోడ్డు నాలుగు ఐదు డివిజన్లకు వచ్చినటువంటి పరిస్థితి గతంలో ఉండే, అట్లా కాకుండా ఇప్పుడు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఓట్లు ఎక్కువ తక్కువ ఒక్కొక్క డివిజన్లో ఉన్నాయనుకుంటే దాని అభ్యంతరాలు ఆధారాలతో సహా ఆధారాలతో సహా చూపించినట్టయితే ఖచ్చితంగా అధికారులు నిజమైతే దానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది. దీన్ని ఆరోపణలు చేసి ఏదో కావాలని చేసి అయిపోయింది ఇప్పుడు ఇంకా మళ్ళీ చేసి మార్పులు చేసే అవకాశమే లేదన్నట్టుగా ఇదేదో మేము ఎవరికి చెప్పకుండా చేసినట్టుగా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇలా ఆరోపణలు చేయడం ఇంకా అవకాశం ఉంది. పన్నెండు తారీఖు వరకు అభ్యంతరాలు తీసుకుంటారు. దానిలో ఉన్నటువంటి సరి అయిన అభ్యంతరం కనుక అయితే సరి చేసే అవకాశం అధికారులకు ఉంది, ఖచ్చితంగా దాన్ని చేస్తారు. అంతేగాని ఇది ఇప్పుడే అయిపోయినట్టు ఇంకేమో జరిగిపోయినట్టు ఏదో నష్టం అయిపోయినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. గతంలో మీరు చేసినటువంటి పని మేము చేయొద్దనే ఉద్దేశంతో అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినాం. దాన్ని ప్రశంసించాల్సింది పోయి దాన్ని కోడిగుడ్డు మీద ఈకలు వీకే ప్రయత్నం చేయొద్దని చెప్పి చెప్తాం.
మొత్తానికి ఇది విభజనల డీలిమిటేషన్ ప్రక్రియపై కాంగ్రెస్ నాయకుల మాటలు విన్నారు కదా, సుడా చైర్మన్ గారు చెప్పింది. సో మొత్తానికి ఇది డివిజన్ల పునర్విభజన విషయం. కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.